భయ్యా, డబ్బులే లేవన్నావు, మరి మందు పార్టీ సెట్ చేసావు.
ముసలోడికి మూడు లక్షలు బొక్కెట్టా.
మూడు లక్షలా? అయినా వాడు నిన్నెలా నమ్మాడు?
అసలు ఏం జరిగిందంటే భయ్యా, ఎరా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే. సర్లే వచ్చాయా? వరే ఫ్రీగా తొమ్మిది లక్షలు వస్తే ఇంకో లక్ష కోసం ఏడుస్తావేంట్రా? ఆశకు హద్దు ఉండాలి. Thanks చెప్పడం కాదు, నాకు లక్ష పంపి పార్టీ చేసుకోవాలి. సర్లే కానీ నీ చెల్లెల్ని అడిగానని చెప్పు.
ఏంటి ఆర్పి ఫ్రీగా డబ్బులు అంటున్నావు, పది లక్షలు తొమ్మిది లక్షలు అంటున్నావు, ఏంటి కథ?
ఏం లేదు అంకుల్.
ఏ చెప్పు.
ఏం లేదు అంకుల్.
చెప్పవయ్యా.
అబ్బా ఏం లేదంటున్నాగా.
ఏదో ఉంది చెప్పొచ్చు కదా. Please please please.
మీకు చెప్పినా అర్థం కాదులే.
చెప్తేనే కదా అర్థమైంది లేనిది తెలుస్తుంది.
ఈ వయసులో తెలుసుకుని ఏం చేస్తారు అంకుల్?
ఏ తెలుసుకుంటే నష్టమా? చెప్పవయ్యా.
సర్లే, ఇప్పుడు బ్రోకర్ బ్యాంక్ అని ఒక బ్యాంక్ లాంచ్ అయింది.
ఓహో,
అది ఇంకా ఎవరికి తెలీదు. వాళ్ళ పబ్లిసిటీ కోసం కస్టమర్లు ఆకర్షించడానికి లక్కీ డ్రాలో ఫ్రీగా ఒక లక్ష నుంచి పది లక్షల వరకు అకౌంట్ ట్రాన్స్ఫర్ కొడుతున్నారు.
మరి నువ్వు ట్రై చేసావా?
నేను ట్రై చేసే కానీ నాకు పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ మా ఊరికి తొమ్మిది లక్షలు వర్కౌట్ అయినాయి.
అమ్మా, మరి నాకు ట్రై చేయొచ్చుగా.
చేయొచ్చు కానీ మీకెందుకు అంకుల్?
నాకు ఫ్రీగా పది లక్షలు వస్తే నీకు రెండు వేలు ఇస్తాను.
నీకు పది లక్షలు వస్తే నాకు రెండు వేలు ఇస్తావా? సర్లే అంకుల్, ట్రై చేస్తా. మరీ రెండు వేలు కాదు కానీ మీకు వస్తే నాకు టెన్ పర్సెంట్ ఇవ్వాలి.
మరీ టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తీసుకో.
నీ అబ్బ, నీ ఆస్తులు ఏమైనా అమ్మిస్తున్నావురా ఫ్రీగా వచ్చేదానికి నువ్వును? చెప్తా నీ సంగతి చెప్తా. అంకుల్, మనకి బ్యాంకులో ఏదైనా అకౌంట్ ఉందా?
ఉందిగా.
మరి చెప్పరే, మీకు నెంబర్ ఇస్తాను, లోడ్ చేసుకోండి.
Okay okay.
ఇగో ఇప్పుడు వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు, డీటెయిల్గా అన్నీ అడుగుతారు, క్లియర్గా అన్నీ చెప్పాలి. మీకు ఓటీపీ నెంబర్ వస్తుంది, అది వాళ్ళకి చెప్పాలి.
అలా
ఆ తర్వాత మీ అకౌంట్లో కొన్ని డబ్బులు పడతాయి. ఎంత పడ్డాయి అనేది మీకు ఫోన్కి మెసేజ్ వస్తుంది.
ఓ సింతేనా, నేను మీకన్నా ఫాస్ట్ అని నిరూపిస్తా.
అది అలా జరిగింది.
అది సరే గాని ముసలోని దగ్గర మూడు లక్షలు నువ్వెలా కొట్టేశావు బ్రో?
ఎలా కొట్టేయడం ఏంటి? ఇప్పుడు ముసలోడు ఫోన్ నెంబర్ మా ఆవిడికి ఇచ్చానా, మా వాడు ఆడికి ఫోన్ చేశాడా, ఈ డీటెయిల్స్ ఆడికి వెళ్ళాయా, ఈడి అకౌంట్ నుంచి ఆడి అకౌంట్లోకి వెళ్ళి ఆడి అకౌంట్ నుంచి నా అకౌంట్లోకి వచ్చాయి అంతే.
ఇచ్చావు, చేశాడు, వెళ్ళాయి.
అంటే అంకుల్ డబ్బులు పోయినట్టేనా?
మరి లేకపోతే ఫ్రీగా పది లక్షలు ఇస్తే నాకు రెండు వేలు ఇస్తా అంటాడా? అయినా ఆడు అదృష్టవంతుడు, ఆడి అకౌంట్లో మూడు లక్షలు ఉన్నాయి కాబట్టి అవే పోయాయి, లేకపోతే మొత్తం కొట్టేసేవాడిని.
అబ్బబ్బబ్బబ్బబ్బా, నువ్వు సూపర్ భయ్యా.
ఆర్పి ఆర్పి ఒరే ఆర్పి, నువ్వు చెప్పినట్టుగా పది లక్షల రూపాయలు రాలేదు, మూడు లక్షలు వచ్చాయని మెసేజ్ వచ్చింది.
అయ్యా
తీరా ఏటీఎంకి వెళ్ళి చెక్ చేస్తే జీరో బ్యాలెన్స్ ఉంది.
అవునా?
ఒరే ఒకసారి మెసేజ్ చూడవా?
ఓరబ్బా, ఏదో ఒకసారి నాకు చదువు రాదు బావయ్య, ఒకసారి నువ్వు చూడు.
నువ్వు చూడు బాబు.
అంకుల్, నీకు డబ్బులు పడే సంగతి దేవుడెరుగు. నీ ఉన్న డబ్బులు కొట్టేశారు.
ఒరే దగులు బాజీ, పావునైనా పక్కన పెట్టుకుని పడుకోవచ్చు కానీ నీలాంటి వాళ్ళ దగ్గర చేరనివ్వకూడదు.
అబ్బో! అబ్బో!
ఊర్వశి ఊర్వశి ఈ కీడీసి ఊర్వశి పిలిచింది బ్రో.
రేయ్, ఎక్కడికి రా? ఊర్వశి పిలిచిందా? ఇలా ఉవ్వులు గివ్వులు మనకు సెట్ అవ్వవురా. ఊర్వశిని మర్చిపోరా, మనం ఊరెళ్ళిపోదాం.
ఓహో, నీ లవ్కు నేను అడ్డుపడతానని నువ్వు సెల్ఫిష్ బ్రో, సెల్ఫిష్. నువ్వు నా లవ్ నువ్వు ఓర్వలేవు నువ్వు.
అది కాదు, వేరే ప్రాబ్లం ఉంది, అర్థం చేసుకో.
నాకు అర్థమైంది బ్రో, నాలాంటి వాడికి అంత అందమైన అమ్మాయి పడిపోయిందని నీకు జెల్సీ బ్రో, జెల్సీ.
నీకెలా చెప్పాలరా
బ్రో? ఒకటి చెప్తా విను బ్రో, ఎప్పటికైనా అందమైన అమ్మాయిలు నాలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకే పడతారు బ్రో, తెలుసా? అమ్మాయిలు కట్అవుట్ చూసి కాదు, కలర్. నాలాంటి కలర్ చూసి లవ్ చేస్తారు, అర్థమైందా? ఇన్నాళ్ళు నాలోని ఉప్పు లేని పప్పును చూసింది, కానీ ఈ రోజు ఆ పప్పులను ఒక నిప్పును చూడబోతుంది.
నువ్వు అయిపోయావురా.
ఊర్వశి ఊర్వశి ఏకేడిసి పాలసీ, ఊర్వశి ఊర్వశి ఏకేడిసి పాలసీ.
రాయ్ రాయ్ రాయ్, చెప్పేది వినరా.
ఆగండి ఆగండి ఆగండి, మీకు విషయం తెలుసా? ఊర్వశి నన్ను ఏకాంతంగా పిలిచింది.
Best of luck bro.
Thank you thank you so much.
Congratulations bro. అబ్బా, నీ అంత అందంగా పుట్టలేదు బ్రో, లేకపోతే ఎంతమంది పడేవాళ్ళు. But all the best bro.
నువ్వేం ఫీల్ కావద్దు, పక్క సందులో బ్యూటీ పార్లర్ ఉంది, వెళ్ళి ఫేషియల్ చేయించుకో, బాగుంటది.
అవును, ఎందుకు పిలిచింది?
అది మనం అడగకూడదు.
Intelligent boy. Urvashi వస్తున్నా. Urvashi Urvashi take it easy policy. Urvashi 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 ఏ ఊర్వశి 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 ఎక్కడుంది? ఏంటిది, రొమాంటిక్ ప్లేస్లా లేదే, ఏదో డేంజర్ ప్లేస్లా ఉంది. ఓ, ఇక్కడైతే ఎవరుండరని పిలిచిందేమో. <laughs> ఊర్వశి, ఏ దొంగ ఊర్వశి, ఏ లోపల ఉన్నావు కదా, నాకు తెలుసు. ఏ ఊర్వశి, ఏ ఊర్వశి, వస్తున్నా వస్తున్నా, వచ్చేసా. ఊర్వశి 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 ఊర్వశి. ఇదేంటో భూత్ బంగ్లాలా ఉన్నట్టుంది. ఊర్వశి, ఏయ్ ఊర్వశి, ఏ అక్కడ ఉన్నా. Tick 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 tick. Urvashi Urvashi take it easy policy. Urvashi Urvashi. ఎక్కడుంది ఇది? ఏయ్ ఊర్వశి, నాకు తెలుసు నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నా.
ఊర్వశి, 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 అమ్మా, డాడీ,
రేయ్, అమ్మాయి పిలిస్తే సొల్లు కాచుకుంటూ వచ్చేస్తావురా?
అమ్మా, నాకు లవ్ వద్దు, ఊర్వశి అసలే వద్దు, వద్దు. Bro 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 bro, Urvashi నన్ను ఉతికి ఆరేసింది బ్రో. అమ్మా
నిప్పన్నావు ఉప్పన్నావు, మరి ఏమైంది?
ఇంకెక్కడ నిప్పు బ్రో, తుప్పు తుప్పు చేస్తాను.
<laughs> అవునా?
బ్రో పాపం ఊర్వశికి దయ్యం పట్టినట్టుంది బ్రో. అబ్బో అబ్బో, ఏంటి బ్రో, అక్కడికి వెళ్తే అది కొడుతుంది, ఇక్కడికి వస్తే నువ్వు కొడుతున్నావు, ఇద్దరు కలిసి చంపేద్దామనుకుంటున్నారా నన్ను?
ఇట్రా. రేయ్, నిన్ను కొట్టడం కాదు, నిజంగానే చంపేయాలి. నువ్వు అనుకున్నట్టుగా ఊర్వశికి దయ్యం పట్టలే, అది నిజంగానే దయ్యం. మొత్తం టోటల్గా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దయ్యాలే. వాళ్ళు చచ్చి రెండు సంవత్సరాలు అయిందిరా.
అయ్యో బ్రో తప్పైపోయింది బ్రో. బ్రో మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ఇంకేంటి చేసేది? ఇమీడియట్ ఇక్కడి నుంచి జంపు.
జంప్!
ఓయ్ రేయ్ పదరా, ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి మనం.
ఇక్కడ ఉంటే దేవులు పీకేసి తినేస్తాయి మన.
పరిగెట్టు తొందరగా, పరిగెట్టు తొందరగా. పందిరాయాలి. రేయ్
గేట్ లాక్కున్నట్టుంది బ్రో, ఎక్కేసి పోదాం పద.
ఎక్కడికి వెళ్తున్నారా?
వాళ్ళ ఇంటి దగ్గర ఏదో చిన్న ప్రాబ్లం ఉందంట, వెళ్ళొచ్చేస్తాం అంకుల్.
మీకెంత ప్రాబ్లం ఉన్నా ఈ రాత్రి ఇక్కడ నుండి వెళ్ళొద్దు. ఈ చుట్టుపక్కల దెయ్యాలున్నాయంట.
దయ్యమే దయ్యాలుండని చెప్పడం విడ్డూరంగా ఉంది.
రేయ్! ఏదైనా జరగచ్చు.
మన మధ్య నెలగా ఐకమత్యం లేదు కాబట్టి, ఈ సిలువు భారాన్ని నేను మొయ్యలేను కాబట్టి నేను ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను.
ఏంట్రా అది?
అదేంటంటే మన పార్టీని మన ఓటర్లని మేయర్ పార్టీలోకి విలీనం చేసేసి క్యాష్ చేసుకుందాం అనుకుంటున్నాను. క్యాష్.
బా, సూపర్ ఐడియా బావా.
ఎక్సలెంట్.
అవునా?
సూపర్.
మరి ఇంక లేట్ ఏంటి, వెళ్దాం పదండి, వెళ్దాం పదండి.
లాస్ట్ బ్రేక్ రా ప్లీజ్.
తాగండి రా, దుబ్బు తాగండి. మీ పేరు మీద ఆల్రెడీ రెండు కొంపలు అమ్మి దొబ్బాను, ఇంకా అమ్ముకోవడానికి తాటాకు కూడా లేదు. తాగరా, సేమ్ పంది.
మావా, వైన్ ప్లస్ వైన్ సూపర్ కిక్ ఇచ్చింది మావా.
కిక్ కోసం కొంచెం గేదొచ్చి కలిపాను రా.
గేదొచ్చు కలిపావా? అందుకే కిక్ డబుల్ అయింది మావా.
ఆ మీడియేటర్ పోతురాజుకు కూడా అక్కడ రమ్మని చెప్పండి రా.
ఎవరయ్యా ఎవరయ్యా మీరు సొంతింట్లోకి వచ్చినట్టు గేట్లు తోసేసుకుని లోపలికి వచ్చేస్తున్నారు? మీరెవరింతకి?
I'm corporator.
Yes, carpenter.
Roy.
అదే కార్పొరేటర్.
మీరు కార్పొరేటర్ అయితే మా సార్ ఎవరు?
కొట్టే మీకు మీరే ఫిక్స్ అయిపోయారా? ఇక్కడ మేము ఉన్నది గొట్టం కాలవా? ఎలా మీ సార్ ఫోన్ కలుపు.
మా సార్ ఈ టైంలో ఎవరిని కలరయ్యా?
మీ సార్ కాకపోతే మేం కలుస్తాం.
బయలుదేరండి మీరు, వెళ్ళమంటుంటే.
మేయర్ గారు
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
మేయర్ గారు,
వాచ్మెన్ వాళ్ళ పైకి పంపించు.
సార్, Okay sir.
రే, ఈడు గోటక్కుందో లేదు చూడండి. ఎక్కడికి బర్రిగొడ్లా ఊపుకుని వెళ్ళిపోతున్నావు? అక్కడ పెద్దోళ్ళతో మ్యాటరు. ముందు నేను వెళ్ళి సెటిల్ చేసుకుని వస్తాను, మీరు ఎక్కడ ఉండండి సరేనా?
All the best.
ఏండి మేయర్ గారు? నా పేరు పీకే, కత్తిరి గుర్తు పార్టీ అభ్యర్థినండి.
తెలుసు. ఏంటి విషయం?
నేను నా పార్టీ కార్యకర్తలు కలిసి ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నాం. అదేంటంటే అండి, మా పార్టీ కండువను పక్కన పెట్టి మీ పార్టీ కండువను భుజాల మీద మోసి మీ తమ్ముని గెలిపిద్దాం అనుకుంటున్నాం. ఏమంటారు? అదేనండి, సింపుల్గా చెప్పాలంటే తెలియదేటండి, మా పార్టీని మీ పార్టీలోకి విలీనం చేద్దాం అనుకుంటున్నాం. చెప్పండి ఏమంటారు?
ఓకే, నీ దగ్గర ఎన్ని ఓట్లున్నాయి?
ఉన్నాయా మీరు గెలిచే నోట్లు ఉన్నాయి, దానికి ఎందుకు బెంబేరెత్తిపోతారు?
అదే, నీ దగ్గర ఎన్ని ఓట్లున్నాయి?
I no argument, I want twenty five lakhs, that's విలీనం సార్. That.
అసలు ఈ డివిజన్లో మొత్తం ఎన్ని ఓట్లున్నాయో తెలుసా?
అదే మరి సింగనగరు, రాజేంద్ర నగరు.
నీకు తెలియదులే, నేను చెప్తాను విను. మొత్తం పదిహేడు వేల ఓట్లు. అందులో రెడ్డి వర్గం ఐదు వేలు, కమ్మ వర్గం నాలుగు వేల ఐదు వందలు, నాయుడు వర్గం రెండు వేల ఐదు వందలు, ఎస్సీ ఎస్టీలు నాలుగు వేల ఏడు వందలు. ఇక నీ చుట్టూ తిరుగుతుంటారు బచ్చగాళ్ళు, వాళ్ళే నాలుగు ఓట్లు. వాళ్ళు చివరి నిమిషంలో ఒక బీరు బాటిల్ తాగి కన్ఫ్యూజన్లో ఆ నాలుగు ఓట్లు నీకేస్తారో నాకేస్తారో కూడా నీకు తెలియదు.
నిజమే, తింగర నా కొడుకులు.
పీకే, నీ రేంజ్ ఏంటో తెలుసా? ఒక బీరు బాటిల్, ఒక బిర్యానీ, కొత్త ఐదు వందల నోటు తీసుకుని దొబ్బేయ్. Get out.
కోపం ఎక్కడుందిరా నీకు?
వాచ్మెన్
వచ్చేస్తాడు. ఏమైంది మా?
ఊరాడు తిడుతున్నాడు రా.
తిడుతున్నాడు.
పైగా మీ ఏరియాలో ఓట్లు ఎన్ని ఉన్నాయని సుకుమార్ గారు లెక్కలు అడుగుతున్నాడు రా. మగోళ్ళు ఎంత, మాడగాళ్ళు ఎంత, ఆడవాళ్ళు ఎంత అని అడుగుతున్నాడు రాడు.
You useless, useless, ruthless.
ఈ అబ్బాయి ఎవరిని తిడుతున్నాడు? నన్ను ఆడినా?
డబ్బులు లేవు, కడుపు కాలుతుంది. ఎవరిని తిడితే ఏంటి? I can manage.
అరే మచ్చా, మన ఏరియా ఓట్లు ఎన్నే?
ఎస్, నేను ఫ్లోలో ఉన్నా, నన్ను డిస్టర్బ్ చేయకు.
వెళ్ళి ఆడు కూడా మంచి ఫ్లోలో ఉన్నాడు. అరే మీరు రండి రా, కూకండి.
On your mark, get set, go.
One two బాగా.
రేయ్, వాడి కళ్ళజోడు ఎత్తుకెళ్ళి ఉంటా రే.